హలో అండి, జై శ్రీకృష్ణ. నా పేరు రజని. మనము princesscutblouse 3 piece అండి ఇది. దీనికి హుక్ పట్టి ఖాజపట్టి కుడుతున్నాను. ఒకవేళ దీని వీడియో కావాలి అనుకుంటే కనుక, కొత్త వాళ్ళైతే కనుక నా ఛానల్లో వీడియోస్లో ఉంటుంది, చూడగలరు. ఇంకా ముందుగా నేను ఇక్కడ హాఫ్ ఇంచ్ లెంత్తో కుట్టు కోసం తీసుకున్నాను కాబట్టి హాఫ్ ఇంచ్ లెంత్తో మొత్తం కుట్టు వేసేసుకొని తర్వాత దానిపైన ఆ పీస్ ఏదైతే ఉందో మొత్తం ఇటువైపు అనుకొని అనిగి కుట్టు వేసుకోవాలి. ఎక్స్ట్రా ఏదైతే క్లాత్ ఉందో అంతా కట్ చేసేసాను. ఇప్పుడు మనము దీన్ని కొన వైపు ఇలా మడిచి రెండు తాళ్ళు మడిస్తే మనకు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు స్టిచ్ వేసుకోవాలి. ఇలా కొన వైపు కుట్టు వేసుకోవాలి. ఇంకా ఈ యోగ్ పట్టి పెద్ద క్రాస్ బెల్ట్ ఎట్లా కుట్టాలో కూడా చూపించానండి. మనకి క్లాత్ కనిపించకుండా ఎలా కుట్టాలి అనేది వేరే వీడియోస్లో చూడగలరు మీరు కావాలి అంటే కనుక. ఇంకా ఇది మొత్తం ఇట్లా కుట్టి వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము కాజా పట్టి చూద్దాం. హుక్ పట్టి కంప్లీట్ అయిందండి. ఇప్పుడు కాజా పట్టి, ఇది బ్లౌజ్ పీస్ చాలా తక్కువ వచ్చిందండి, అందువల్ల నేను లైనింగ్ పీస్ని వాడుతున్నాను. ఒకవేళ పీస్ ఎక్కువ ఉంటే ఒరిజినల్ పీసు సారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ పెట్టుకోవచ్చు. ఇంకా ఇదేమో సీదా ఉండాలి, ఈ దిక్కు ఉల్టా వైపు పెట్టేసుకొని కుట్టు వేసుకోవాలి ఇలాగా. మీరు కుట్టు కోసం హాఫ్ ఇంచ్ అయితే హాఫ్ ఇంచ్, పావు ఇంచ్ అయితే పావు ఇంచ్ పెట్టుకోండి. ఇప్పుడు అనగే కుట్టు కూడా వేసుకోవాలి. అనగే కుట్టు వేసుకోవడం వల్ల మనకి బ్లౌజ్ తొందరగా చినగకుండా ఉంటుందండి. మనం బ్లౌజ్ ఎంత మంచిగా కుట్టినా సరే మనకి ఈ హుక్ కాజా బెల్ట్ కరెక్ట్గా కుట్టుకోవడం వల్ల మాత్రమే బ్లౌజ్ ఎక్కువ రోజులు ఆగుతుంది కాబట్టి ఇది జాగ్రత్తగా కుట్టుకోవాలి. ఇప్పుడు ఇటు కొన వైపున ఫోల్డ్ చేసేసి మనం కుట్టు ఎక్కడైతే వేసామో అక్కడే ఈ కుట్టు వచ్చేలాగా చూసుకోవాలి. ఓకేనా? ఇలా కొన వైపున ఒక కుట్టు వేసుకోవాలి. కొద్దిగా జాగ్రత్తగా మలుచుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడు నేను ఇది నెక్ డిజైనర్ నెక్ పెట్టానండి ఫ్రంట్కి, అందువల్ల ముందే ఇప్పుడే మడిచేసుకోవాలి. లేదంటే కనుక మనం నార్మల్ నెక్ అయితే తర్వాత దానిపై నుంచి కుట్టు వస్తుంది కాబట్టి ఇక్కడ మడిచే అవసరం లేదు. ఓకేనా అండి. ఇప్పుడు దీనిపై నుంచి ఇంకొక కుట్టు వేసుకుంటే మనం కాజాలన్నీ దాంట్లోనే వచ్చేలాగా చూసుకోవచ్చు, అటు ఇటు రాకుండా ఉంటాయి కొత్త వాళ్ళకైతే కనుక. ఒకవేళ నచ్చితే.